రాజకీయ జన్మనిచ్చిన గడ్డ హుజురాబాద్ అని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని, గ్రామాల అభివృద్ధికి ఎమ్మెల్సీ నిధుల కేటాయింపు చేయడం జరుగుతుందని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. రాజకీయంగా జన్మనిచ్చి శాసనమండలి సభ్యునిగా ఈ స్థాయిలో నిలబెట్టిన హుజూరాబాద్ గడ్డ రుణం తీర్చుకుంటానని టీపీసీసీ ఉపాధ్యక్షులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు రావడంతో ఆలయ పూజారులు శేషం రామాచార్యులు, వంశీధరాచార్యులు పూర్ణ కుంభంతో మేళతాళాల మధ్య ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. దేవాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం హుజురాబాద్, వీణవంక, ఇల్లందకుంట, జమ్మికుంట మండలాల కేంద్రాలలోని గ్రామాలలో గెలిచిన సర్పంచ్లను శాల్వాలతో ఎమ్మెల్సీ బల్మూరు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హుజురాబాద్ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందించడంతో పాటు తన ఎమ్మెల్సీ నిధులను కేటాయించి రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు రెండు ఒకటే. కాంగ్రెస్ కార్యకర్తలను ఓడించడానికి భారీ మొత్తంలో ఖర్చు చేసి రాజకీయం చేశారని, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా రాబోయే రోజుల్లో హుజురాబాద్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్యం అందడంతో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధి, సీఎం ఫండ్, ఎల్ఓసి ద్వారా సహాయ నిధి ఇప్పించేందుకు తాను ఎల్లవేళలా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను చూసి చాలామంది పార్టీని ఆదరిస్తూ వస్తున్నారని, అలాంటి వారికి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ స్వాగతం పలుకుతుందని పేర్కొన్నారు. నియోజకవర్గంలో ప్రతి ఇంటి కుటుంబ సభ్యులుగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ అన్ని వేళలా అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందజేస్తానని, గ్రామీణ ప్రాంత ప్రజలు సైతం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ఆదరిస్తూ గ్రామ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి, దేవాలయ చైర్మన్ ఇంగిలే రామారావు, పొన్నగంటి మల్లయ్య, రాజేశ్వరరావు, రంజిత్, సలీంతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ
వార్డు మహిళలు వీళ్ళంతా.
కృష్ణ గోదావరి.
సైడ్ కూడా అన్న అన్న.
పరబ్రహ్మ పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగ. ఓం భూ.
అయితే ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత గెలిచిన హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 107 గ్రామ పంచాయతీల సర్పంచ్లకి, వివిధ పార్టీలో గెలిచిన సర్పంచ్లకి, దానితో పాటు కాంగ్రెస్ పార్టీ బలపరిచి ఏదైతే గెలిచిన 31 సర్పంచ్లకి వాళ్ళందరితో కలిసి ఈరోజు ఏదైతే ఇల్లందకుంట స్వామివారిని దర్శించుకోవాలని చెప్పని కమిటీ చైర్మన్, అదేవిధంగా సీనియర్ నాయకులు, స్థానికంగా పిసిసి జనరల్ సెక్రటరీ కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న సర్పంచ్ అందరితో కలిసి వచ్చి ఈడ ఇల్లందకుంటలో దర్శించుకోవడం జరిగింది. దీని తర్వాత ఏదైతే గెలిచిన ప్రతి సర్పంచ్కి, దాంతోపాటు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే బలపరిచి గెలిచిన ప్రతి సర్పంచ్ కూడా నాకు రాజకీయ భిక్ష, రాజకీయ జీవితం పెట్టింది హుజురాబాద్ నియోజకవర్గం. నన్ను నాయకునిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు వచ్చింది హుజురాబాద్లో నేను పోటీ చేసిన తర్వాత. తప్పనిసరిగా ఇక్కడ ఏదైతే కార్యకర్తలకి, ఇక్కడ గెలిచిన సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి, వీళ్ళు కేవలం సర్పంచ్లు వార్డు మెంబర్లు కాదు, ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు సొంతంగా నా కుటుంబ సభ్యులు లెక్క గతంలో కూడా నేను భావించిన వాళ్ళు నా కుటుంబ సభ్యులు. గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసము తప్పనిసరిగా ఈ గ్రామ పంచాయతీల డెవలప్మెంట్ కోసము నా ఫండ్ మొత్తం కూడా ఎమ్మెల్సీ ఫండ్ ఏదైతే ఫిబ్రవరి నెక్స్ట్ బడ్జెట్ సెషన్లో శాంక్షన్ అవుతుందో, దానితో పాటు గతంలో కూడా నేను ఇల్లందకుంట దేవాలయానికి కూడా నిధులు కేటాయిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా అది, దానితో పాటు ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసము తప్పనిసరిగా ఈ ఫండ్స్ అన్నింటినీ కూడా ఏదైతే వినియోగించడం జరుగుతుంది. దానితో పాటు ఏదైతే ఇక్కడున్న కొంతమంది నాయకులు ఏదైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానివ్వండి లేదా స్థానికంగా ఉన్న ఎంపీ గారు రాజకీయాలు చేస్తూ భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు ఒకటే కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని ఓడగొట్టించే ప్రయత్నం చేసిండ్రు. ఇది ముమ్మాటికి వాస్తవం. మీ సొంత లాభాల కోసం ఈరోజు గ్రామాల్లో మభ్యపెట్టి రాజకీయాలు చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నష్టం చేకూర్చే ప్రయత్నం చేశారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు చేసేది భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ స్వార్థం కోసం రాజకీయాలు చేస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర సంక్షేమం కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇతర పార్టీలో సర్పంచులు గెలిచినా తప్పనిసరిగా ఆ గ్రామాలను కూడా ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ చెప్పినట్టు మా నాయకుడు లేడు, మేము అభివృద్ధి చేయమనే విధంగా ఆ రకంగా మాట్లాడకుండా తప్పనిసరిగా ఏదైతే ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా, దానితో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడైతే సర్పంచ్లా గెలిచారో పర్సనల్గా వాళ్ళందరినీ కూడా శాసన మండలి సభ్యులుగా నేను కానీ, స్థానికంగా ఉన్న కృష్ణారెడ్డి గారు కానీ, దానితో పాటు స్థానికంగా ఉన్న పోటీ చేసిన అభ్యర్థి మా సోదరుడు కానీ, మేమందరం కూడా ఈ గ్రామాలన్నింటినీ కూడా ఏదైతే పోటీ పడి దత్తత తీసుకొని ఈ గ్రామాలన్నింటినీ కూడా 100% డెవలప్మెంట్ చేసి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని గెలిపిస్తే డెవలప్మెంట్ ఈ రకంగా ఉంటుంది, పని అడగకముందే పని చేస్తారని చెప్పే విధంగా గల్లా ఎగరేసి సర్పంచ్ తిరిగే విధంగా గ్రామాల్లో చెప్పుకునే విధంగా వార్డు మెంబర్లకి సర్పంచ్లకి తగిన గౌరవం ఇప్పిస్తాము. వాళ్ళు అడిగిన ప్రతి నిధుల్ని కేటాయిస్తాము, డెవలప్మెంట్లు చేస్తాము. ఈ డెవలప్మెంట్లు అడ్డుపడనీకి అడ్డురానికి ఏదైతే బీఆర్ఎస్ సర్పంచ్ల బీజేపీ సర్పంచ్ల కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఎంపీ అదేవిధంగా ఎమ్మెల్యే ఉద్దేశపూర్వకంగా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మిమ్మల్ని వాడుకునే ప్రయత్నం చేస్తారు. 44 గెలిచినామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పెడుతుంది. అంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు గెలిచి 44 గెలిచిరనేది ముమ్మాటికి వాళ్ళిద్దరు ఒకటే కూడా కాంగ్రెస్ పార్టీని ఇక్కడ అణచివేసే ప్రయత్నం చేశారు. మీరెన్ని నాటకాలు ఆడినా తప్పనిసరిగా ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి మేము అండదండగా ఉంటాము. హుజురాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అత్యధిక నిధులు కూడా హుజురాబాద్ నియోజకవర్గానికి తీసుకొని వస్తాము. తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో హుజురాబాద్ గడ్డపైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం.